హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ అందరూ మీకోసం కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే ఈ రోజు నేను బీట్రూట్, శనగపప్పు, కొబ్బరి కాంబినేషన్ లో కర్రీ అయితే చేయబోతున్నానండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇప్పుడు తినని వాళ్ళు కూడా ఈ కర్రీ ఈ స్టైల్లో చేస్తే తప్పకుండా తింటారు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో తెలుసుకుందామండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. తర్వాత రెండంటే రెండు లవంగాలు వేసుకోవాలండి. ఈ లవంగాల ఫ్లేవరే మెయిన్ అండి ఈ కర్రీకి. ఒక బీట్రూట్ కి 2 లవంగాలు అయితే వేసుకోవాలండి. ఈ లవంగాల ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి వచ్చేలాగా లవంగాలను వేపుకోవాలి. లవంగాలు వేగిపోయినాయండి. ఇప్పుడు మనం ఒక మీడియం సైజు ఆనియన్, 3 పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. ఇది రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిదండి. వారానికి ఒక్కసారి అయినా ఇలా beetroot curry చేసుకొని తినండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే వస్తాయి మీకు. ఇందులో వేసే శనగపప్పు, కొబ్బరి, బీట్రూట్ అన్ని హెల్త్ కి చాలా అంటే చాలా మంచి అండి. ఈ కూర చేసుకోవడం వల్ల ఎక్కువ పోషక విలువలు అయితే మీ బాడీలోకి వస్తాయి. వేగిపోయిందండి. ఒక బీట్రూట్ ని ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. ఈ బీట్రూట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. తర్వాత ఒక 50 గ్రాముల శనగపప్పును శుభ్రంగా కడిగి నానబెట్టుకొని వేసుకోవాలండి. 50 గ్రాములు అంటే సుమారుగా ఒక గుప్పెడు శనగపప్పు అండి. ఆ శనగపప్పు నానబెట్టుకొని ఈ బీట్రూట్ లో యాడ్ చేసుకోవాలి. ఈ శనగపప్పు వేసుకున్న తర్వాత అంతా కలిసేలా ఒకసారి వేపుకోవాలండి. ఒక 1 మినిట్ వేపిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మీ స్పైసీనెస్ కు తగ్గట్టు, అంటే మీరు ఎంత కారం తింటారో ఆ కారానికి తగ్గట్టు కారం అయితే వేసుకోవాలండి. తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అన్ని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకుందామండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని రెండంటే రెండు విజిల్స్ రావాలండి. 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. బాగా ఉడికిపోయిందండి. కొంచెం వాటర్ ఉంది. ఇప్పుడు ఒకసారి స్టవ్ వెలిగించుకొని మనం ఒక అరచెక్క కొబ్బరిని తురిమి పెట్టుకున్నానండి. ఆ తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుమును ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక బీట్రూట్ కి అరచెక్క కొబ్బరి తురుము అయితే సరిపోతుంది. కావాలంటే కొంచెం క్వాంటిటీ అయినా పెంచుకోవచ్చండి ఇష్టంగా తినేవాళ్ళు. నేనైతే అరచెక్క వేసాను. ఇలా కొబ్బరిని ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఈ కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొబ్బరి వేసి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇది మీ పిల్లలు తిననని మారం చేసే పిల్లలకు కూడా బీట్రూట్ ఇలా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇది ఈ కర్రీ రైస్ లోకే కాదండి, చపాతీ, పుల్కా అన్నిటిలోకి చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందామండి.
కొంచెం వాటర్ ఉంది, ఇలాగైనా ఉంచేసుకోవచ్చు, లేదంటే వాటర్ డ్రై అయ్యేలాగా కాస్త ఉడికించుకోవాలండి.
ఇలా.
అంతేనండి, రెడీ అయిపోయింది. ఎంతో రుచికరమైన బీట్రూట్ శనగపప్పు కొబ్బరి కర్రీ రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి వేసుకొని ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చెప్తానండి. చూడడానికే కాదండి, వాసన కూడా చాలా అంటే ఎక్సలెంట్ గా ఉంది. బీట్రూట్ స్మెల్ చాలా మందికి పడదండి, కానీ అసలు ఆ స్మెల్లే తెలియదండి. మంచి వాసన వస్తుంది లవంగాలు అవి యాడ్ చేసుకోవడం వల్ల. చాలా వేడిగా ఉంది, చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎంతో రుచికరమైన బీట్రూట్ కొబ్బరి కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయడం మర్చిపోకండి. వారానికి ఒకసారి అయినా మీ పిల్లలకి పెట్టి మీరు తినండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం.